హలో, నీ కూతురు కనిపించింది. దొరికిందా? శ్రీమందని ఉందా? ఇప్పుడే పారిపోయారు. పారిపోయారా? వాళ్ళు కానీ నాకు దొరికితే. బావా, మా చెల్లెల్ని మీరేమనొద్దు, దొరికితే మాకు అప్పచెప్పండి. ఇప్పుడు మీరు ఎక్కడున్నారో చెప్పండి. ఏ ఏరియాలో కనిపించింది? రై సురేష్, ఇది ఏ ఏరియా? ఘట్కేసర్. ఏదో గట్కేసరంట. లైవ్ లొకేషన్ పెట్టండి, మేము కూడా వచ్చేస్తాం. తొందరగా రండి. లైవ్ లొకేషన్ పెట్టున్నారా? రేయ్, తొందరగా పోనీరా. ఫాస్ట్.
జుట్టుపోలిగాడు మన కార్ని ఫాలో అవుతున్నాడు.
మనల్ని చూశాక వదులుతారా?
నాకు భయంగా ఉంది.
అదేంటండి, రాత్రి వాడిని చెవుల్లో నుంచి రక్తం వచ్చేలా తిట్టారు, ఇప్పుడు వాడికి భయపడుతున్నారు?
వాడికి భయపడడం లేదు, దొరికితే వాడితో పెళ్ళి అయిపోతుందని భయపడుతున్నాను.
తాగేస్తానంటే భయపడిపోతావా? పోనీ.
వెళ్ళి వెళ్ళి.
కొంచెం త్వరగా వెళ్ళు. నానా కారదే. పోనీ పోనీ, త్వరగా పోనీ.
అయ్యో, మా నాన్న అన్నయ్య కూడా వస్తున్నారు. అయ్యో.
దొరకడు ఫోన్ చేసి చెప్పుంటాడు. ఏం కాదు, ఎవరికి దొరకకుండా వెళ్ళను. మీరు ధైర్యంగా ఉండండి. వెళ్ళరా, ఫాస్ట్ గా వెళ్ళు. ఏ చూస్తారేంట్రా, అనేసేయండి. ఆగండా. మహా, రా, మన ఇంటికి వెళ్దాం. మహా, నాన్నని పిలుస్తున్నాను. నా పరువు ప్రతిష్ట నిలబెట్టు. ఈ పెళ్ళి ఆగిపోతే పది మందిలో నేను తలెత్తుకుని తిరగలేను. ఆ నేను నా ఫ్యామిలీ మాత్రం ఆకాశం వైపు చూస్తూ తలెత్తుకుని తిరుగుతావా? ఇవాళ పెళ్లి జరగకుండా ఎవరు ఆపలేడు.
రే జుట్టుపోలిగా, నీకు సిగ్గు సరం ఏమీ లేవా? నీతో పెళ్లి ఇష్టం నీకే కదరా. నా ఫ్యామిలీని వదిలేసి పారిపోతున్నాను. ఎంత జరిగినా దరిద్రంలా పట్టుకుని వేలాడతావేంట్రా అసలు నిన్ను?
అందరూ నన్ను క్షమించారు. మీ అమ్మాయి నన్ను నమ్మి బయటకు వచ్చింది. ఆమెను కాపాడాల్సిన బాధ్యత నా మీద ఉంది. దయచేసి ఆమెను ఇబ్బంది పెట్టకుండా, బలవంత పెట్టకుండా మా దారిలో మమ్మల్ని వెళ్ళమండి. అసలు నువ్వు ప్రాణాలతో వెళ్తే కదరా. నువ్వెక్కడ ఉంటావో తెలీదు, కానీ ఇక్కడే చావబోతున్నా. రై, నీ మీద కేసు లేకుండా నేను చూసుకుంటాను. వాణ్ణేం చేస్తారో నాకు అనవసరం. నా కూతుర్ని మాత్రం భద్రంగా తీసుకురండి. అయ్యో రండి. వీడెవడు? ఆ, ఇంత ప్లాన్గా స్కెచ్ చేసుకున్నారా? నీ చెల్లికి ఎంత నెట్వర్క్ ఉందా? దొరికిపోయారనుకోగాని సడన్ గా వచ్చి తప్పించినవాడు వాడు ట్రెండ్ అయి ఉంటాడు. ఈ కార్ తీయండిరా. Thanks Balu, సమయానికి డ్రైవర్లో వచ్చావు. అరే నేను డ్రైవర్ నేరా లేచిపోయినవాడా. ఏమండి? హలో, మిమ్మల్ని.
ఏం జరిగింది? మనల్ని వాళ్ళు చంపలేదా?
సమయానికి దేవుళ్ళు వచ్చాను.
ఎవరి దేవుడు?
మా డ్రైవర్స్ గ్రూప్ లో మెసేజ్ పెట్టాను, హెల్ప్ అని. లైవ్ లొకేషన్ పంపించాను. నేను రాజమండ్రి నుంచి కస్టమర్స్ ని యాదగిరి గుట్ట దాకా తీసుకొచ్చి డ్రాప్ చేసి రిటర్న్ అయ్యాను. మీకు దగ్గరలో ఉన్నాను కాబట్టి వచ్చాను.
మీ ఇద్దరికి ఎలా పరిచయం?
వీడు వాడు డ్రైవర్స్ గ్రూప్ లో అటమైన రీల్స్ అన్ని షేర్ చేస్తూ ఉంటాడు. నేను వాటన్నిటికీ వాయిస్ మెసేజ్ లో రిప్లై ఇస్తూ ఉంటాను. పారిపోయినమా.
ఏంటి?
ఆ కంగారు పడుకు. నేను ఎవరి పేరుతో వాళ్ళని పిలవను. నా స్టైల్లో వాడి పేర్లు పెడుతూ ఉంటా. మా ఆవిడ పూలు అమ్ముతుంది కాబట్టి పూల గంప అని పిలుస్తాను. ఆ, వాళ్ళ ఆవిడ వీడిని ముళ్ళ గంప అని పిలుస్తుంది. మా అమ్మ మాట్లాడితే డబ్బు గురించి ఆలోచిస్తుంది. పేరు ప్రభావతి. మీరు పెట్టిన పేరు లక్షావతి.
వెనకాల వాళ్ళ కార్లు వస్తున్నాయి.
టెన్షన్ పడకు పారిపోయినమ్మా, మనమే ముందున్నాం, వాడు వెనకాల ఉన్నారు.
ఆ, టైంకి మీరు రాకపోయి ఉంటే ఏమై ఉండేదో తలుచుకుంటేనే భయం వేస్తుంది దేవుడు.
ఏమై ఉండేది? లేచిపోయినవాడు పైకి లేచిపోయి ఉండేవాడు.
చాలా thanks దేవుడు. కానీ ఇతని పేరేదో పెట్టావేంటి?
లేచిపోయి పైకి లేచిపోయినోడు అంటున్నాడు.
ఉహు, కాదు, ఆ పదానికి ముందు ఇంకేదో వినిపించింది.
లేచిపోయినోడా అన్నాను.
దేవుడు, ఏమనుకుంటున్నావు మా గురించి?
లాడ్సే కదా.
దే-
ఏమైంది పారిపోయినమ్మా?
ఉమ్.
నీ చూసుకుంటా. ఈ బరి తోగ్గాడేవాడు? వాడే పెళ్లి కొడుకు. ఓ పాపం వాడికే జలగాయ కొట్టి పారిపోయి వస్తున్నారా? అవును, నువ్వు కొంచెం స్పీడ్గా వెళ్ళిపోవాలి. అలాగే రా లేచిపోయినాడా. నానా ఏమైంది నాన్న? మీరు ఇక్కడే ఆగిపోయారు? దొరికా లేదు నాన్న, మన వాళ్ళు ఫాలో అవుతున్నారు. నేను తొందరలో మీ గురించి మర్చిపోయి వెళ్ళిపోయాను. ఎవడు వాడు? మన ముందే డ్రైవర్గా వచ్చిన వాడు అంతకు ముందే దానికి పరిచయమా? అంత నమ్మకంగా వాడితో వెళ్ళిపోవడం ఏంటి? అదంతా ఇప్పుడు ఆలోచించే టైం లేదు నాన్న. ఎలాగైనా మహాని వెతికి పట్టుకోవాలి. రే, కమ్యూనిటీలో నా విలువ పడిపోతుందిరా. మహా వెనక్కి రావాలి, ఈ పెళ్లి జరగాలి. అంతా మనం అనుకున్నట్టే జరుగుతుంది నాన్న. మన వాళ్ళు ఇంతమంది ఉన్నా ఖచ్చితంగా దొరుకుతారు. మీరు కారెక్కండి, పదండి.
వాళ్ళ దగ్గరకు వచ్చేస్తున్నారు దేవుడు.
ఆ బరితో కూడా ఏం పర్లేదు పారిపోయినమ్మాయి, వాడికి మిమ్మల్ని దొరకకుండా చూసే పూచి నాది. ఏంటో కన్న తండ్రి అలాంటి వాడికి ఇచ్చి పెళ్లి చేయాలని వెంట పడుతున్నారు చూసావా?
హలో, ఎక్స్క్యూజ్ మీ, ఆ జుట్టు పోలిగాడు మా నాన్న దగ్గర మంచి వాళ్ళ యాక్ట్ చేస్తున్నాడు. ఇందులో మా నాన్న తప్పేం లేదు.
నాకు కూడా అర్థం కాదు, గొప్ప ఇంట్లో ఆడపిల్లలు డ్రైవర్లతోనే లేచిపోతారు ఎందుకురా? ఏంటి పారిపోయినమ్మా?
You totally mistaken.
అంటే ఏంటి పారిపోయినమ్మా?
అంటే మీరు పూర్తిగా పొరబడుతున్నారు. నేను డ్రైవర్తో పారిపోలేదు. నేను డ్రైవర్ని సహాయం అడిగి వచ్చాను.
నేను నమ్మను. ఏడు పెళ్లి కావాలని మా డ్రైవర్ గ్రూప్ లో రోజుకో రకం ఫోటో దిగి పిల్లని తోడమని ఫోటో పెట్టేవాడు. కొద్ది రోజులు వచ్చి ఫోటో పెట్టట్లేదంటే ప్రేమలో పడ్డాడు అనుకున్నాం.
అయ్యో దేవుడు, మీ జాతకంలో ఉన్న రాశి ప్రకారం మీ ఏం మాట్లాడు?
ఏరా మొట్టికాయలు అప్పుడే మొదలయ్యాయా? బాధపడకురా, నచ్చిన వాళ్ళని ఎత్తిరే మొట్టికాయలు వేస్తారు.
దేవుడు, నన్ను ఇరిటేట్ చేయకు.
మరి ఏం పర్లేదు పారిపోయినమ్మాయి, నువ్వు వీడితో పారిపోతున్నావని నేనే చీప్గా చూడను. ఆ బర్రెతో గాని ఒక్క నిమిషం చూస్తే నాకే నచ్చలేదు, ఇంక లైఫ్ లో నువ్వెలా భరిస్తావు?
ఆ చక్రిగాడు మంచోడు, నిన్ను బాగా చూసుకుంటాడులే.
ఓ కన్ను, అదిగో వచ్చాడు చూడు.
కారాబ్రా
బాలు.
ఓ కత్తి లాంటి డ్రైవర్. ఓ కారేశ్వర్ గారా? ఓ కారేశ్వరరావు గారు కాదు, డజన కారులకి ఈశ్వరుణ్ణి, ఓంకారేశ్వరుణ్ణి. వాడేడి? ఎవడు వాడు? మీ తమ్ముడు. ఏ తమ్ముడు? నా కారు డ్రైవ్ చేసేది ఏ తమ్ముడు? చక్రి. వాడే. ఎక్కడున్నాడు? మీరే కదా సార్ ఎక్కడ డ్రైవర్ కావాలంటే పంపించారు. దేనికి పంపించారు? డ్రైవింగ్ కి. మరి వాడేం చేశాడు? డ్రైవింగ్ చేశాడు. అదొకటే చేశాడా? మరి ఏం చేశాడు? యాక్సిడెంట్ ఏమైనా చేశాడా? అంతకన్నా ఘోరమైన పనే చేశాడు. ఎవరినైనా మర్డర్ చేశారా సార్? వాడు చేయలేదు, ఇప్పుడు వాడిని చేస్తారు మర్డర్. ఏంటి?
ఏమంటున్నారు సార్? వాడెందుకు మర్డర్ చేస్తారు? అంత తప్పు వాడేం చేశాడు?
డ్రైవింగ్ పంపిస్తే డ్రైవింగ్ చేయాలి కానీ ఆ ఇంటి అమ్మాయిని లేపుకెళ్ళిపోయాడు. కేబీ లేపుకుపోయాడా?
సార్ ఏంటి సార్, నిజం చెప్పండి, మా వాడు అలాంటి పని చేశాడా?
ఏ మీకు తెలీదా? మీకు చెప్పకుండానే చేశాడా?
ఏం మాట్లాడుతున్నారు సార్? వాడేమైనా ఆ ఇంటి నుంచి కూరగాయలు తీసుకుపోయాడా? అమ్మాయిని తీసుకుపోయాడు అంటున్నారు. నాకు చెప్పేం చేయలేదు సార్, ఇప్పుడు మీరు చెప్తేనే తెలిసింది. ఇంత పని చేస్తాడు అనుకోలేదు సార్.
నిజం చెప్పండి సార్, ఇది కరెక్ట్ న్యూసేనా? మా అన్నయ్య ఆ ఇంటి నుంచి అమ్మాయిని తీసుకెళ్ళిపోయాడా? ఆ పెళ్లి కూడా చేసుకున్నాడా? ఏమో నాకేం తెలుసు, పెళ్లే చేసుకున్నాడు, శోభనమా చేసుకున్నాడు, ఇవన్నీ తెలుసుంటే నేను ఎందుకు వస్తాను ఇక్కడికి?
సార్ సార్ ఎక్కడున్నాడు సార్? వాడు ఎక్కడున్నాడు?
మీ ఇంట్లో లేడా? ఆ అమ్మాయిని ఇక్కడ తీసుకురాలేదా?
అయ్యయ్యో లేదు సార్, మీరు ఇప్పుడు చెప్తేనే తెలిసింది. నా కాలు చెయ్యి ఆడటం లేదు సార్, భయంగా ఉంది సార్.
అబ్బా నిజం చెప్పండి అయ్యా, ఆ అమ్మాయి తండ్రి చాలా డబ్బున్నోడు, బాగా పరపతున్నాడు. మీ వాడు ఎక్కడున్నాడు చెప్పండి అయ్యా. సార్ నిజంగా మా అన్నయ్య ఎక్కడున్నాడో తెలియదు సార్. నిన్నటి నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ లోనే పెట్టుకున్నాడు. మేము కూడా టెన్షన్ పడుతున్నాం.
ఆడికి ఏమైందో అని టెన్షన్ పడుతున్నాం సార్.
ఏమవుతుంది, మీ వాడు దొరికితే చంపేస్తారు, అందులో డౌటే అది. అందుకే వాడు గాని ఫోన్ లో దొరికితే చెప్పండి అయ్యా, మర్యాదగా ఆ అమ్మాయిని వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి ఎక్కడికైనా పారిపోమనండి. వాళ్ళ కానీ దొరికితే శవమే ఇంటికి వస్తాడు. అలాంటి డ్రైవర్ని పంపించినందుకు నన్ను కూడా చంపేస్తానంటున్నారు.
సార్ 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 మీరు ఏంటేంటో మాట్లాడుతున్నారు. చంపడం దాకా వెళ్తారా?
ఖచ్చితంగా వెళ్తారు. ఇవాళ పెళ్లి కావాల్సిన అమ్మాయిని తీసుకెళ్లిపోతే ఆ అమ్మాయి తండ్రికి పరువు పోదా? వాళ్ళు ఊరకే పొగ ఇల్లి చెలిమి చేసి పంపిస్తారా? ప్రాణాలు తీస్తారు. ఎలాగైనా వాడు ఎక్కడున్నాడో కనుక్కోండి. ఆ పిల్లను మర్యాదగా వదిలేసి ఇంటికి రమ్మని చెప్పండి.
అలాగే సార్.
ఇప్పటికే మీకు సంబంధాలు రావట్లేదు, పెళ్లిళ్ళు కావట్లేదు. వాడి పని చేశాడని తెలిస్తే ఇక మీ జీవితంలో మీలో ఏ ఒక్కరికి పెళ్లిళ్ళు కావు, చూసుకోండి. నమ్మి పంపిస్తే నా కొంప ముంచాడు.
అయ్యో వీడేంటి ఇలా చేశాడు? వాళ్ళు అసలే డబ్బున్న వాళ్ళు ప్రాణాలు తీస్తా ఉంటున్నారు. మన వాడు ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో తెలియట్లేదే.
అన్నయ్య పెళ్లి చేసుకుని వస్తే బాగుంటుంది అన్నయ్య.
మొహం పగులుద్ది.
అనీదా?
నీది.
అయితే అన్నయ్య అమ్మాయి మెళ్ళో తాళి కట్టి తీసుకొస్తాడు.
ఇదెక్కడికి? ఏమైందిరా అయ్యా అలా అరిచావు? ఈ రోడ్డు ఎక్కడికి పోతుందో తెలుసా? నీ ఏరియాలో రోడ్లు కూడా పోతుంటాయా? మా ఏరియాలో రోడ్ల మీద కార్లు పోతాయి. జోకు బాగానే ఉంది కానీ మనం ఇటు వెళ్ళకూడదు. ఎందుకురా? ఇది యాదగిరిగుట్ట రోడ్డు, మళ్ళీ మనం వెనక్కి వెళ్తున్నాం. ఓ, మాకు రాజమండ్రి, కాకినాడ, పిఠాపురం తప్ప ఈ ఏరియా తెలియదురా. రైట్ రైట్, సరే సరే. ఈ రోడ్డు హైదరాబాద్ పోతుందా? రోడ్డు పోదు, దారి పోతుంది. అబ్బా, ఓహో. ఏంటి భయ్యా, మనం ఏ కారు ఫాలో అవడం లేదు? వాళ్ళ కార్లు పెట్రోల్ అయిపోయిందటవా? పంచర్ అయి ఉంటుంది. అన్ని కార్లు ఒకేసారి పంచర్ అయిపోతే ఇంకేం ఫాలో అవుతుందిలే అని విరక్తి కొట్టి వెనక్కి వెళ్ళిపోయి ఉంటారు.
నిన్ను ముందుకు చూడండి, వాళ్ళు మనల్ని ఫాలో అవడం లేదు, మనమే వాళ్ళని ఫాలో అవుతున్నాం. దేవుడు,
యూ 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 వాళ్ళు వెనక్కి చూస్తే ఏంటి పరిస్థితి? ఎవరోడి?
ఆ చుట్టు పూడిగోడు.
ఓడెవడు అసలు? మనిషా మనుషుడా?
వాడేవు దేవుడు?
మా అన్న లక్ష మింగినోడు. ఇప్పుడు ఏం చేద్దాం వాళ్ళు?
దేవుడు నన్ను కాపాడు. దొరికిపోతే ఆ జుట్టు పొడిగడితే నా పెళ్ళైపోతుంది.
ఏం కంగారు పడ పారిపోయినమ్మా, ఆ దేవుడు రైట్కు దారుందని చూపించాడు. మీరు ఇప్పుడు పెళ్లి చేసుకుంటారా?
పెళ్లి తప్పించుకోవడానికే కదా పారిపోతున్నావు.
పారిపోయి పెళ్లి చేసుకోరా?
పెళ్లి చేసుకునే పనే అయితే పారిపోవడం ఎందుకు?
అవును, మరి పారిపోవడం ఎందుకు?
పెళ్లి తప్పించుకోవడానికి.
పెళ్లి తప్పించుకోవడం ఎందుకు?
ఇష్టం లేదు కాబట్టి.
ఇష్టం లేకపోతే ఎందుకు పారిపోతున్నారు? ఇంత చూడు ముచ్చటైన జంటని దేవుడు ఖచ్చితంగా కలుపుతాడు.
ఈ జంటని
ముందు చూడు అయ్యా, కళ్ళు ముందుకే వస్తున్నాయి, నోరు ఖాళీ ఉండడం ఎందుకని. ఎవరు? పూలగంప.
పూలకప్ప ఫోన్ చేయడం ఏంటి?
పూల కంపతో మాట్లాడడానికి.
ఎవరి పూలగంప ముళ్ళకంప?
పుల్లకంప బాలు, పూలగంప మీన, ఆవిడే. ఇప్పుడు
ఎక్కడున్నారు వీళ్ళ?
కార్లు, దారులు, ఊర్లు
ఈ పాటికే మీరు సగం దూరం వచ్చారనుకున్నాను.
వచ్చేవాడిని, కానీ ఒక ప్రేమ పావురాల జంటని సేవ్ చేసే పని తగిలింది. అవును, మీరు ప్రేమ పావురాలే కదా, లేదంటే గద్దా రాబందులా? గద్దా రాబందులు వెనకాల వస్తున్నాయి తన్ను పోవడానికి.
ఓయ్ మెలక, దారిన పోయి కంపెనీ ఏది తగిలించుకోద్దని మావయ్య చెప్పారు కదా.
ఓయ్ పోలగప్ప, నేను ఎంత మంచి పని చేశానో తెలుసా? దారిని పోయే ప్రేమ జంటని కాపాడుతున్నాను.
ఏ గొడవలోనూ తలదూర్చుకండి, పై గారికి తెలిస్తే ఊరుకోరు తెలుసా?
ఈసారి చేతి పని చెప్పడం లేదు మీనా, స్టీరింగ్కే పని చెప్పాను. మా గయ్యాల కంప ఏం చేస్తుంది?
కాఫీ ఇవ్వడం లేట్ అయిందని భరతనాట్యం మొదలు పెట్టారు.
సరే ఉంటా, వెనకాల నుంచి ప్రమాదం తరుము వస్తుంటే నేను తాపీగా ఫోన్ మాట్లాడలేదు, వాళ్ళ దగ్గరికి వచ్చేస్తున్నారు.
జాగ్రత్త అండి, ఆ లవర్స్ కూడా జాగ్రత్త.
ఆ సరే. మీది కూడా లవ్ మ్యారేజా? Forced marriage. అందరూ కలిసి ఫోర్స్ చేస్తారు. ఎలా జరిగింది?
ఇప్పుడు దేవుడు ప్రేమ కథ విని ఎంత తీరిగ్గా ఉన్నావా? వాళ్ళు తొరముకొస్తున్నారు.
వాళ్ళకి మనం కనిపిస్తున్నావా?
ఇప్పుడే మనం మలుపు తిరిగాం.
అమ్మయ్యా అమ్మయ్యా. ఏంటి భయ్యా ఆపేశావు? ఎంతసేపు పారిపోతూనే ఉంటారు. మరి ఏం చేయాలి? దూరిపోవాలా? ఇందాక పోలీస్ స్టేషన్ కి దారి అని బోర్డు చూశాను. ఈ దారిలో వెళ్ళండి, పోలీస్ స్టేషన్ లో దూరిపోండి. ఈ లోపు నేను మీరు నా కారులోనే ఉన్నట్టుగా బిల్డప్ ఇచ్చి వాళ్ళని డైవర్ట్ చేస్తాను. వాళ్ళు నా కారుని ఫాలో అవుతారు. ఈ లోపు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి సేవ్ చేయమని అడగండి. తొందరగా, వాళ్ళు రాకముందు పరిగెత్తండి.
కదా.
ఆ, దేవుడు.
తాయి సలా చెప్తులే గానీ వెళ్ళమ్మా.
ఏ కాదు, ఇతను నా లవ్వర్ కాదు, మీలాగా హెల్ప్ చేశాడు అంతే. అరే anyway thank you so much. రా.
ఇప్పుడు లవర్స్ కాదా? మరి ఇంతసేపు ఎందుకు పారిపోవాలని చూశారు? అమ్మో అమ్మో పరితోకాడు.
ఏయ్, ఇదే కదా కారు? ఆ, ఇదే.
కారులో వాళ్ళు ఎక్కడా? చూసారుగా, ఉన్నారా? పేరు
కారులోనే ఉన్నారు కదా.
ఉంటే తీసుకోండి రా.
మరి ఇప్పుడు లేరు కదా.
అవును లేవు కదా అన్న. ఒక ఇడ్లీ.
ఏయ్, ఆటలుగా ఉందా? నీతో కారు వచ్చిన వాళ్ళు ఏమయ్యారు?
దిగిపోయారు.
ఎక్కడ దిగిపోయారు?
దారులు.
కారులోనే ఎక్కురా.
ఏమో మాది ఏరియా కాదు, నాకు తెలీదు.
మరి నువ్వెందుకు పారిపోయావు?
రే నేనెందుకు పారిపోతాను రా? మరి ఎందుకు తప్పించుకోవచ్చావు? రే నేనెందుకు తప్పించుకొస్తాను రా? మరి వాళ్ళు ఏరి? దిగిపోయారని చెప్పాను కదరా.
సరే, మరి వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు?
నాకేం తెలుసు, వెళ్ళి వాళ్ళు
నీకు చెప్పలేదా?
నాకెందుకు చెప్తారు? కస్టమర్స్ క్యాబ్ డ్రైవర్తో ఎందుకు మాట్లాడతారు?
కస్టమర్ ఏంటి?
క్యాబ్ బుక్ చేసుకున్న వాళ్ళు కస్టమర్లే కదరా.
కారు బుక్ చేసుకోవడం ఏంటి?
అసలు మీకేం కావాలి?
వాళ్ళే కావాలి.
ఆ కారులో
అసలు నువ్వు ఎక్కడుంటావు?
మా ఇంట్లో.
నీ ఇల్లు ఎక్కడా?
మా అమ్మ కంచు కంటూ ఎక్కడ వినిపిస్తుందో
ఇక్కడ. ఎక్కడ వినిపిస్తుంది?
మా ఇంట్లో.
ఇక్కడ ఎక్కడ ఉంటారు, వెతుకుదాం పద.
ఆ, ఒక మాట, ఇక్కడ ఇడ్లీలు చాలా స్మూత్ గా ఉంది, చట్నీ కూడా బాగుంది. అల్లం చట్నీతో నచ్చుకొని తింటే అదిరిపోయి. ఓ ప్లేట్ మీరు కూడా తినాలండి, డబ్బులు నేను ఇస్తాను.
ఆగండి.
ఏంటి మీ ప్రాబ్లం? ఈసై గారు, వీడు మా చెల్లెని కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు.
మీ కంప్లైంట్ ఇస్తాం, కేసు రాసుకుని లోపలేయండి. వాడి సంగతి పోలీసులు చూసుకుంటారు. దూరా.
నాన్న, అన్న ఆగండి ప్లీజ్ నాన్న, నన్ను వదలండి.
చెప్తారు కదరా.